బ్లాక్ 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 బూడిద పండ్లు చూడండి, ఇవి ఎంత బాగా తినొచ్చు. సేమ్ బూడిద కలర్లో ఉంటాయి కాబట్టి బూడిద పండ్లు అంటారు.
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ పాసుగాల.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు.
That is called బేజారాకు. బేజారాకు తాలింపు చేస్తే భలే ఉంటుంది అంటారు చాలా మంది, తెలుసో తెలియదు కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
చేప చేప చూడు, చేప నడ.
అవును అవును అవును, పట్టుకో పట్టుకో.